నమస్కారం, welcome to G K News nine.
Karimnagar జిల్లా సహకార అర్బన్ బ్యాంకు చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ కె లక్ష్మీ కిరణ్ ప్రమాణ స్వీకారం చేయించి పదవి బాధ్యతలు గడ్డం విలాస్ రెడ్డికి అప్పగించారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు కమిటీ సభ్యులు ముక్కా భాస్కర్, బొమ్మరాతి సాయికృష్ణ, సందీప్, మూల లక్ష్మి, విద్యాసాగర్, లక్ష్మణ్ రాజు, ముయోద్దీన్, మంగి రవి, నాగుల సతీష్, మార్క రాజు మరియు పీసీసీ కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, బ్యాంకు సీనియర్ సభ్యులు, పుర ప్రముఖులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు హాజరయ్యి గడ్డం విలాసరెడ్డికి అభినందనలు తెలియజేశారు. తదనంతరం KDCC బ్యాంకు చైర్మన్గా ఎన్నికైన గడ్డం విలాసరెడ్డి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు.
సభ్యులకు, ప్రెస్ మిత్రులకు, పర్సనల్ ఇన్ఛార్జ్ కమిటీగా శ్రీ గడ్డం విలాస్ రెడ్డి గారిని ప్రభుత్వం నియమించినది. అదే దీనికి సంబంధించిన ఈ కార్యక్రమానికి అడిషనల్ కలెక్టర్ గారు
మరియు నాతోటి మిత్రులందరికీ, ఇక్కడికి వచ్చిన పెద్దలకు, ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారాలు.
సో మచ్. దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను వచ్చినప్పటి నుంచి ఇన్ఛార్జ్ గానే ఉన్నాము. ఆ, విలాస్ రెడ్డి గారి నేతృత్వంలో, మిగతా డైరెక్టర్స్ నేతృత్వంలో అర్బన్ బ్యాంక్ మరింత అభివృద్ధి చెందాలని నా విష్. అలాగే ఇక్కడికి వచ్చిన సభ్యులందరికీ కూడా మరియు పాత్రికేయ మిత్రులందరికీ కూడా thank you so much.
Thank you madam.
మేము కూడా మీకు thanks చెప్పాలి మేడం.
అందరి కోరిక మేడం, అందరి కోరిక మేడం. వివిధ అన్ని కులాల నుండి ప్రతి ఒక్కరిని తీసుకుంటూ ఈ ఎలా గుర్తింపు పూర్తి చేశారంటే మీకే తెలుస్తుంది, లిస్ట్ చూస్తే తెలుస్తుంది. ప్రతి కులం నుండి, ప్రతి మతం నుండి అందరికీ సమానమైన ప్రాధాన్యం ఇచ్చుకుంటూ ఈ కమిటీని ఏర్పాటు చేశారు. మొదటగా వారికి నేను కృతజ్ఞత తెలపాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ మా మా తుమ్మల నాగేశ్వరరావు గారికి, మా డిపార్ట్మెంట్ సంబంధించి తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరియు అలాగే మన డైనమిక్ లీడర్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత చెప్పవలసి ఉంటుంది. కృతజ్ఞత చెప్- చెప్తున్నాను. మీ- మీ సమక్షంలో వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలందరికీ, నా తోటి మిత్రులకు, మా కాంగ్రెస్ పార్టీ సభ్యులకు, తర్వాత మీడియా మిత్రులకు, ఎప్పటిలాగే మీడియా మిత్రులైతే మొదటి నుండి నాకు సహ- చాలా సహకరిస్తున్నారు. ఇప్పుడు కూడా అందరూ వచ్చి నాకు సహకరిస్తున్నారు కనుక వాళ్ళకి మ- మ- మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన బ్యాంక్ పంతొమ్మిది వందల ఎనభైలో మొదలైంది. దాదాపు నలభై ఐదు సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు బ్యాంక్ నడుస్తున్నది. నలభై సంవత్సరాలలో రెండే బ్రాంచ్లు ఉండే. నేను నేను డైరెక్టర్ మొన్న ఆరు నెలలకి తీసుకున్నాక గంగాధర బ్రాంచ్ ఓపెన్ చేశాం. ఇప్పుడు కూడా నా నాకున్న టైంలో రెండు మూడు బ్రాంచులు హుస్నాబాద్, చొప్పదండి కానీ ఇలా రెండు మూడు బ్రాంచులు ఓపెన్ చేసి ఓపెన్ చేయడానికి నా శాసనలో కృషి చేస్తానని, అలాగే లాస్ట్ టైం నేను సభ్యులకు మాట ఇచ్చాను డివిడెండ్ ఇస్తానని, వచ్చే మంత్ డివిడెండ్ కూడా ఇవ్వడానికి నేను అన్ని ఏర్పాటు చేస్తున్నాను. ముఖ్యంగా డివిడెండ్ అయిపోవడానికి కారణం ఏంటంటే బోగస్ సభ్యులు చాలా ఉన్నారు. ఈ బోగస్ సభ్యుల గురించి ఆల్రెడీ డిసెంబర్ రాసాము. వాళ్ళ ఒక ముగ్గురిని అలా అలాట్ చేశారు. బోగస్ సభ్యత ఏరువేత గురించి వర్క్ నడుస్తున్నది. అది అయిన తర్వాతనే సభ్యులందరికీ డివిడెండ్ చేయడానికి నేను ప్రయత్నిస్తానని చెప్పి అందరి ముఖంగా ఈ సందర్భంగా చైర్మన్ గా తీసుకున్న సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.